Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను ఇంట్లో అయితే Kalakand అయితే తయారు చేసుకున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. దీనికోసం మనకు కావాల్సింది, నేనైతే ఒక లీటర్ పాలైతే తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు షుగర్ అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్ నిమ్మకాయ అయితే రసం అయితే తీసుకున్నానండి. ఇవి మూటి మూడిటితోనే మనం చాలా టేస్ట్గా ఇంట్లోనే చాలా మం మంచి Kalakand అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక బాండీలోకి ఇలా పాలైతే తీసుకున్నానండి. పాలు తీసుకొని బాగా వీటిని అయితే బాగా వేడి వేడి అయ్యేంత వరకు ఇలా అయితే పాలు తీసుకున్నానండి. పొంగు వస్తూ ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. కింద అడుగు కూడా కడుతుంది. మంచి పాలు అయితే తొందరగా మనకు మీగడ అనేది వచ్చేస్తుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్ హై ఫ్లేమ్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పాలు అనేవి బాగా మరిగిన మరుగుతూ ఉంటాయి. మనకి హాఫ్ ఆఫ్ the milk అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇలా హాఫ్ వరకే అయ్యాయి. మీగడ అనేది చాలా బాగా ఎక్కువగా వస్తుంది. సో ఇలా కలుపుతూనే ఉండాలి, కింద అడుగు కట్టకుండా. తర్వాత నేను రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసం తీసుకొని దాంట్లోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి అయితే ఆ రసాన్ని ఇలా వేసుకున్నాను. అప్పుడు పాలు విరుగుతాయి కదా మనకి, విరిగినప్పుడు మనకి Kalakand అనేది తయారవుతుంది. చూడండి, ఇలా మరుగుతూ ఉన్న ఉన్న పాలల్లో వేస్తే ఇలా వచ్చేస్తుంది. చూడండి, విరిగిపోతున్నాయి పాలు. తర్వాత బౌల్లోకి ఇలా నేనైతే తీసుకున్నానండి. తీసుకొని దాంట్లోకి నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకొని మొత్తము బాక్స్కి మొత్తం అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకొని దీన్నైతే కొంచెం పక్కకైతే పెట్టానండి. తర్వాత చూడండి, మనకి పాలు అనేది ఇలా అయిన తర్వాత టెక్స్చరు మనము కొద్ది కొద్దిగా షుగర్ని వేసుకొని కలుపుకోవాలి. ఒకటేసారి మొత్తం షుగర్ని వేసినట్లయితే మొత్తం పాలు పాలులాగే ఉండిపోతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, షుగర్ వేయగానే అందులో ఉన్న వాటర్ అనేవి ఎలా వచ్చేసాయో. అందువలన ఒకటేసారి షుగర్ వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి ఒక దగ్గరికి మంచిగా అవుతుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది. తర్వాత ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకొని కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఎక్కువ కలుపుతూ ఉంటే మనకు అడుగు అనేది కట్టకుండా ఉంటుంది. తర్వాత దీంట్లోకి నేను నెయ్యి అనేది ఇలా రెండు టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకున్నానండి. వేసుకోవడం వల్ల కింద అడుగు కట్టకుండా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకున్నాకలా యాలకుల పొడి కూడా మీకు నచ్చినట్లయితే యాలకుల పొడి కూడా వేసుకోండి. నేను అది స్కిప్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, మనకి కొంచెం బ్రౌన్ కలర్లోకి మారుతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇంకా కొద్దిసేపు అలాగే ఉంచాలి కలుపుకొని. తర్వాత దీన్ని బౌల్లోకి మార్చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కకు అలా పెట్టేసుకొని ప్లేట్లోకి ఇలా మార్చుకొని మనకి కట్ కట్ చేసుకొని చూడండి, ఇలా వచ్చేస్తుంది. కట్ చేసుకుంటే పీసెస్ చిన్న చిన్న పీసెస్గా చాలా బాగుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
కూడా ట్రై చేయండి friends.
Thank you. Please like, share and subscribe to my channel.